రామాయణం పేరు వినగానే దైవాంశ సంభూతుడైన రాముడితో పాటు రాక్షస రాజైన రావణుడు అనే పేరు జ్ఞప్తికి రావడం సహజం. ఇందులో రావణుడి పేరుకి ముందు రావణాసురుడు కాదట, దశగ్రీవుడు లేదా దశకంఠుడట. రావణాసురుడికి ఆ పేరు శివుడు పెట్టాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ కథేంటో తెలుసుకుందాం. ఒకరోజు పుష్పక విమానంలో రావణుడు కైలాసం మీదుగా వెళుతూ ఉంటాడు. ఉన్నట్టుండి పుష్పక విమానం ఆగిపోతుంది. ఎందుకు ఆగావు అని రావణుడు ప్రశ్నిస్తే, పార్వతీ పరమేశ్వరులు నృత్యం చేస్తున్నారు, నేను వెళ్ళలేను అంటుంది. దానికి ఆగ్రహించిన రావణుడు నేను ఇటుగా వెళుతుంది తెలియదా అని గర్వంతో కైలాసం పైకి దిగి ఎవరా పరమేశ్వరుడు చూడాలి అంటూ వెళతాడు. అప్పుడు నంది అడ్డు వచ్చి ఎవరు నీవు, ఏం కావాలి అని ప్రశ్నిస్తాడు. దానికి రావణుడు నేను ఎవరో తెలియదా, నేను దశగ్రీవుణ్ణి, దారి వదులు అని హూంకరిస్తాడు. అప్పుడు నందీశ్వరుడు నేను ఆయన వాహనాన్ని, కైలాసంలోకి ప్రవేశించరాదు అని అంటాడు. అప్పుడు నంది ఆకారం చూసి కోతిలా ఉన్నావు అని అవహేళన చేసినట్లు మాట్లాడి ఉక్రోషంతో తన 10 తలలు 20 చేతులతో కైలాసగిరిని పెకలిస్తాడు. దాంతో శివుడు ఆగ్రహించి తన బొటనవేలితో కైలాసాన్ని తొక్కిపెడతాడు. రావణుడు 20 చేతులు కైలాసం కింద ఉండిపోతాయి. ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేకపోతాడు. అలా సంవత్సర కాలం గడిచిపోతుంది. రావణుడు ఆ బాధని భరించలేక బిగ్గరగా అరవటం ప్రారంభిస్తాడు. ప్రళయ ఘోషలా రవం చేస్తాడు. రవం అంటే అరుపు అని అర్థం. ఆ రవానికి సముద్రాలు పొంగిపోతాయి. దేవేంద్రుడు సైతం ఉలిక్కిపడిపోతాడు. పండితులు, భక్తులు రావణుడి వద్దకు వెళ్ళి అరిస్తే పరమేశ్వరుడు
అనుగ్రహించడు.
సామవేద మంత్రంతో ఉపాసన చేస్తే శివుడు అనుగ్రహిస్తాడు, బొటనవేలు తీస్తాడని చెప్తారు. అప్పుడు రావణుడు సామవేద మంత్రాన్ని ఉపాసన చేస్తాడు. శివుడు అనుగ్రహించి బొటనవేలు తీసి కరుణిస్తాడు. శివుడు దశగ్రీవ ఇన్ని కేకలు వేశావు, ఇంత రవం చేశావు, అందుకే నిన్ను రావణ అని పిలుస్తానని అంటాడు. శివుడు అలా రావణాసురుడు అని పేరు పెట్టి పిలుస్తాడు. అలా రావణాసురుడికి ఆ పేరు వచ్చింది.